ADHIRIPOYE NAA VANTA RUCHULAKU స్వాగతం. మరొకసారి ఒక మంచి రెసిపీతో మీ ముందు ఈరోజు నేను ఈరోజు మీకు చూపించబోయే రెసిపీ వచ్చేసి బోటి ఫ్రై అండి. బోటి ఫ్రై ఎంతమందికి ఇష్టమో నాకు తప్పకుండా కామెంట్స్లో కామెంట్ చేయండి. ఈ బోటి ఫ్రై అనేది ఈజీగా ఎలా చేసుకోవాలో చూసేసేయండి. సో ముందుగా నేను ఈ బోటి ఎక్కడి నుంచి తెప్పించానంటే ఫ్రెష్ టు హోమ్ నుంచి తెప్పించానండి. సో నాకేంటంటే ఫ్రెష్ టు హోమ్ చాలా నీట్గా క్లీన్గా అన్నీ క్లీన్ చేసే మనకి పంపిస్తారు. సో అందుకే నేను ఏదైనా తెప్పియాలంటే నేను కొన్ని వస్తువులు ఫ్రెష్ టు హోమ్ నుంచి తెప్పిస్తానండి. చూస్తున్నారు కదండి, ఈ బోటి ఎంత క్లీన్గా మనకి క్లీన్ చేసి పంపించారో చూసారు కదా. సో నాకు ఈ బోటి వేరే ప్లేసెస్ నుంచి మనం షాప్ నుంచి తెచ్చుకున్నాం అనుకోండి, చాలా పెద్ద పని అండి. చాలా క్లీన్ చేయడం అంటే ఒక వన్ అవర్ పడుతుంది. కాబట్టి నేను చాలా ఈజీగా నాకు టైం సేవ్ అవుతుంది కాబట్టి ఫ్రెష్ టు హోమ్ నుంచి నేను ఆర్డర్ చేసి తెప్పించుకున్నానండి. ఇది ప్రమోషన్ వీడియో కాదండి, జస్ట్ నేను ఒక చిన్న ఇన్ఫర్మేషన్ మాత్రమే మీకు ఇస్తున్నాను. అంటే ఇలా తెప్పించుకోవడం వల్ల మనకి నీట్గా శుభ్రంగా వాళ్ళే క్లీన్ చేసి పంపిస్తారని. సో ఇప్పుడు ఇలాగా మరొకసారి మనం కడిగేసుకున్న తర్వాత ఈ బోటీని ఒక గిన్నెలో కొన్ని నీళ్లు వేసి, పసుపు వేసి, కొంచెం ఉప్పు వేసి ఒక పదిహేను నిమిషాల వరకు మనము ఈ బోటీని ఉడికించుకోవాలండి. ఎందుకంటే ఈ బోటి బాగా మెత్తగా ఉడకాలి కాబట్టి, అంటే నోట్లో వేసుకుంటే ఇట్లా కరిగిపోయేటట్టు ఉండాలి బోటి. సో లేదంటే సరిగ్గా ఉడకలేదంటే రబ్బర్ రబ్బర్గా ఉండడము, తినడము అంత ఇష్టంగా అనిపించదు. కాబట్టి ఈ విధంగా ఉడికించుకున్న పదిహేను నిమిషాల తర్వాత తీసి పక్కకు పెట్టేసేయండి. ఇప్పుడు ఒక ప్యాన్లో ఒక టూ టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసుకొని ఒక రెండు ఉల్లిపాయ ముక్కలని, ఒక వెల్లుల్లిని, కొంచెం కరివేపాకు రెమ్మలని వేసేసుకోండి. ఇవి కొద్దిగా గోల్డెన్ బ్రౌన్ అవుతున్నప్పుడు ఇలాగా మా ఇంట్లో నేను ఒక పసుపు కొమ్మ పచ్చిది ఉంటే దాన్ని పెట్టానండి. అది ఇప్పుడు పెద్ద మొక్కగా రెడీ అయింది. సో నేను ఎందుకో ఈ ఆకుని నేను తెంపి చూసినప్పుడు ఎగ్జాక్ట్ పసుపు వాసనే వస్తుండేనండి. సో ఇలాగా మనము కర్రీస్లో వాడుకుంటే ఎలాగుంటుందని నేను ఒకసారి నేను ట్రై చేసి చూద్దామని ఈ విధంగా పసుపు మొక్క ఆకుని ఈ విధంగా కట్ చేసి నేను తాలింపులో వేసేసుకున్నాను. సో ఈ ఆనియన్స్ వేగేటప్పుడు ఈ పసుపు ఆకుని వేసుకొని తగినంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. అంటే వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకోండి. సో అది కూడా కొంచెం పచ్చి వాసన పోయిన తర్వాత ఉడికించుకున్న బోటి ఉంది కదండి, అది కూడా వేసేసుకుందాం. సో ఇలాగా బోటి ఎంత బాగా ఉడికితే అంత మంచి టేస్ట్ ఉంటుందండి. సో తగినంత ఉప్పుని యాడ్ చేసేసుకోండి. అలాగే కొన్ని పచ్చిమిరపకాయలను కూడా వేసేసుకోండి. వీటిని కూడా కొద్దిగా వేగనివ్వండి. ఇలాగ మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు ఉడకనివ్వండి. ఇందులో నుంచి వాటర్ అనేది మనకి వస్తుంది. సో ఆ వాటర్లోనే మనము ఈ బోటిని కుక్ చేసుకుందాం. ఇప్పుడు మసాలాలు వేసేసుకుందాం. పది నిమిషాల తర్వాత ఉడికినాక ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ మటన్ మసాలా, ఒక స్పూన్ కారం వేసేసుకోండి. నేను ఎప్పుడు మెన్షన్ చేస్తూ ఉంటానండి, మీరు కారం ఏ విధంగా తినాలనుకుంటున్నారో ఆ విధంగా మీరు కారాన్ని యాడ్ చేసుకోండి. నాకు స్పైసీగా ఇష్టం అండి. సో స్పైసీగా ఉండడానికి నేను తగినంత కారంని వేసేసుకున్నాను. అది వేగిన తర్వాత, వేగిన స్మెల్ వచ్చిన వెంటనే కరివేపాకు, కొత్తిమీరని వేసేసుకుందాం సన్నగా కట్ చేసేసి. ఇది కూడా ఒక రెండు నిమిషాల పాటు వేగనిద్దాం. అంతేనండి, సింపుల్ ఈజీ బోటీ ఫ్రై రెడీ. చాలా టేస్టీగా ఉంటుంది ఈ బోటీ ఫ్రై. తప్పకుండా మీరు ట్రై చేయండి. ఈ బోటీ ఫ్రైని మీరు ఒకసారి ఇలాగే చేసి చూసారనుకోండి, ఎప్పుడు ఇలాగే చేసుకొని తినాలి అని అనిపిస్తుంది. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ADHIRIPOYE NAA VANTA RUCHULU ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేసి ఇలాగే నా వీడియోస్ని సపోర్ట్ చేస్తూ నన్ను ముందుకు నడిపించండి. Thank you for watching my videos.